హాయ్ అండి, welcome to Sandhya sarees and vlogs. నేనైతే పసుబొట్టు ఇచ్చానండి. ప్రతి ప్రతి సంవత్సరం పసుబొట్టు వాయనం అనేది ఇచ్చేస్తాను నేనైతే. మేమైతే పసుబొట్టు వాయనం అని అంటారని అంటామండి. కొంతమంది వాయనం అని కూడా అంటారు. మేమైతే పసుబొట్టు వాయనం అనే పిలుస్తాం ఇక్కడ. బొట్టు గంధము పెట్టేస్తున్నాను ఫస్ట్. మనం పసుబొట్టు వాయనం అనేది వరుసలు అనేవి చూడొద్దండి. పసుబొట్టు వాయనం ఇచ్చేటప్పుడు అందరికీ అందరినీ పిలిసేయాలి. ముత్తైదులందరికీ పసుబొట్టు వాయనం అనేది ఇవ్వాలన్నమాట. అందరికీ బొట్టు గంధము పెట్టేస్తున్నాను. ఒక్కొక్కరు రారండి. నేనైతే అందరినీ ఒకటేసారి పిలిచి అందరికి ఒకటేసారి ఇస్తాను. ఒక్కొక్కరు వస్తే బాగుండదు. అందరం వచ్చి కూర్చొని తీసుకుంటేనే హ్యాపీ కదండి. అందరూ కలిస్తే బాగుంటుంది. చూడండి, అందరూ వరుసగా కూర్చున్నారు. నేనేదో పండగ చేస్తున్నానేమో అనిపిస్తుంది ఆ రోజు నాకు. మార్నింగ్ వచ్చేసి ఎల్లమ్మకు బియ్యం పోస్తాను ప్రతి సంవత్సరం. ఈవినింగ్ వచ్చేసి పసుబొట్టు వాయనం అనేది ఇస్తాను. ఇక్కడ చిన్నమ్మ, అక్క, మా పాప ముగ్గురు అన్నీ సెట్ చేసేస్తున్నారు. ఎవరెవరికి ఇట్లా అన్నీ ఒక దగ్గర పెట్టేస్తున్నారు అన్నమాట. మనం వాయనం ఇవ్వడానికి ఏమైతే తెచ్చామో అవి అందరికీ వచ్చేలాగా ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి కాళ్ళకు పసుపు పెడుతున్నాను. తను వరుసకి వదిన అవుతుంది కాబట్టి తను ఆపుతుందన్నమాట వద్దు అని. నేను అస్సలు ఊరుకోనండి, ఆ రోజు మాత్రం పెట్టేస్తాను. బట్ ఆ రోజు వాళ్ళు అసలు నన్ను నా కాళ్ళు మొక్కడానికి కూడా ట్రై చేస్తే కూడా నేను మొక్కనివ్వను, అది నాకు పుణ్యం ఉండదన్నమాట.
అలాగే ఇక్కడ తీసుకో.
బట్ నెక్స్ట్ డే వచ్చేసి వాళ్ళందరూ ఇక అసలు నెక్స్ట్ డే లైన్ కడతారన్నమాట. కాళ్ళు మొక్కి వెళ్ళిపోతారు మళ్ళీ వచ్చి.
ఇంకా గట్టిగా అవుతలే.
చెప్పాను కదా ఒక్క ఒకటే విలేజ్ అని, అమ్మ వాళ్ళది అత్తమ్మ వాళ్ళది, అందుకని అన్నమాట. అందరూ వదినలు, చిన్నమ్మలు, వరుస అయ్యే వాళ్ళంతా మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి కాళ్ళు మొక్కి వెళ్ళిపోయారు. వాళ్ళు అసలు వద్దంటే ఊరుకోరన్నమాట. తను చెల్లి, తను కూడా ట్రై చేస్తుంది ఫస్ట్ డే మొక్కనికి, నేను కాళ్ళు పట్టుకోక ముందుకే. బట్ అస్సలు నేను టచ్ కూడా చేయనీయలేదండి నా కాళ్ళనైతే. అక్కడ చెప్తున్నాను ఏంటంటే నెక్స్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేస్తాను, ఖచ్చితంగా అందరూ రావాలని చెప్తున్నాను. తను వచ్చేసి మా కజిన్ సిస్టర్ అన్నమాట, మా చిన్నమ్మ వాళ్ళ కూతురు. తనకి చిన్న పాప ఉంది. ఆ పాప చాలా క్యూట్గా ఉంటుందండి. నేను చూపిస్తాను పాపని. ఫోర్ మంత్స్ బేబీ అన్నమాట తను.
వదినే.
సిస్టర్ ఫస్ట్ వచ్చేసి ఆ అమ్మకి, అక్కకి అలాగా అందరికీ లైన్గా ఇచ్చేస్తున్నాను. అక్కడ ఏంటంటే ఇస్తినమ్మ వాయినం అని మా ఇచ్చేవాళ్ళం అంటే తీసుకునే వాళ్ళు పుచ్చుకుంటినమ్మ వాయినం అనాలన్నమాట. ఇక్కడ చిన్నమ్మ అన రావట్లేదు అన్నమాట, తనకి నవ్వుతుంది, మర్చిపోయింది. అన రావడం కానీ కాదు కానీ మర్చిపోయింది. నేను అంటున్నాను, తను రిటర్న్ అనట్లేదు అనమాట. అందరికీ నవ్వొచ్చేసింది అక్కడ. అంతేనండి, మేమందరం ఒక్క దగ్గర ఉంటే ఇక నవ్వడం అలా జోక్స్ అయిపోతాయి. తన అమ్మ చెప్పాను కదా చిన్న పాప అని, కొంచెం ఇబ్బంది అయింది తనకి. బట్ నేను వాళ్ళందరూ ఉన్నారని చెప్పేసి ఆ రోజు పెట్టేసుకున్నాను ప్రోగ్రామ్ అనేది. అందరూ నవ్వడమేనండి. ఇస్తినమ్మ వాయినమ్మ అని నేనంటే వాళ్ళు రిటర్న్ అనాలి కదా, కానీ అనాలండి. త్రీ టైమ్స్ అనాలంట. వాళ్ళు వన్ టైం అన్నారు కానీ త్రీ టైమ్స్ అనాలంట యాక్చువల్గా.
ఇస్తినమ్మ వాయినం, ఇస్తినమ్మ వాయినం. ఎందుకు పెద్ద అమ్మమ్మ ఉంది, పెద్దమ్మ ఉంది.
చూసారు కదా, అలా అనాలన్నమాట. లాస్ట్లో ఒక చిన్న జోక్ ఉంటుందండి, అదైతే అస్సలు మిస్ కావద్దు, చూడండి. లాస్ట్లో ఒక చిన్న జోకు సిస్టర్తోని, శృతి శృతితోని ఒక చిన్న జోక్ ఉంటుంది.
వీడియో తీస్తుంది మా అవ్వ.
చూసారు కదా, క్యూట్ పాప, చిన్న పాప, చాలా బాగుంటుందండి పాప అయితే. శ్రేయాంశి తన నేము.
ఇక్కడ వచ్చేసి మనకు వాయనం ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చేసి మనకు అక్షింతలు వేసి దీవించడం జరుగుతుందన్నమాట. వాళ్ళు ఏమంటున్నారంటే, వదిన వాళ్ళు వరుసకి వదిన వాళ్ళు ఉన్నారు కదా, తొందరగా నువ్వు బిల్డింగ్ కట్టేసుకోవాలి, అలాగే నీకు షాప్ ఇంప్రూవ్మెంట్ అంటే షాప్ పెద్ద షాప్ పెట్టేసుకోవాలన్నమాట నువ్వు అని అక్కడ దీవిస్తున్నారు నన్ను. వాళ్ళ దీవెనలతో పాటు మీ దీవెనలు కూడా ఉంటే అలాగే పెట్టేసుకుందామండి మనము. అందరికీ స్వీట్స్ ఇచ్చాను కదా, తనకు కూడా కొంచెం పెట్టారు అంతే, ఎక్కువ కాదండి, కొంచెం పెట్టేశారు. నేనన్నానమాట మా సిస్టర్స్ని, కజిన్ సిస్టర్ ఉన్నారు కదా, అందరికి త్రీ మెంబర్స్ సిస్టర్స్ని వాయనం తీసుకున్నారు కదా, మీరు ఒకసారి బయటికి వెళ్ళి రండి అని అని చెప్పాను అన్నమాట వాళ్ళని. వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ఫ్రా మన ఫ్రంట్ డోర్ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ బ్యాక్ డోర్ నుంచి వచ్చేసారు. ఒకసారి చూడండి, ఇదేనన్నమాట జోకు.